ఓడిపోయిన ప్రతి వ్యక్తి మాట్లాడినటువంటి మాటలే ఈ ప్రశాంత్ కిషోర్ కూడా మాట్లాడుతున్నాడు. బీహార్లో ఓడిపోయిన తర్వాత ఈ ఓటమికి 100% నాదే బాధ్యత, కాకపోతే నేను నరేంద్ర మోదీ లాగా నితీష్ కుమార్ లాగా కుల రాజకీయాలు చేయలేకపోయాను, విభజించలేకపోయాను కులాల్ని మతాల్ని, వీళ్ళని నేను అర్థం చేసుకోలేకపోయాను, ముఖ్యంగా మోదీని నితీష్ కుమార్ని అర్థం చేసుకోలేకపోయాను, వాళ్ళు ఆడినటువంటి గేమ్ కూడా నాకు అర్థం కాలేదు. పైగా ఎన్నికల ముందు ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో కూడా 10,000 రూపాయలు వేశారు, అది కూడా బాగా కీలకంగా పనిచేసింది. ఒకవేళ 10,000 వేయకపోతే 25 స్థానాలకే వీళ్ళు పడిపోయేవాళ్ళు, 25 స్థానాలు కూడా వచ్చేవి కాదు ఎన్డీఏకి అని ప్రశాంత్ కిషోర్ చెప్తున్నాడు. ఇదే ప్రశాంత్ కిషోర్ మొత్తం ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నప్పుడు అన్ని పార్టీలకి, మన దగ్గర ఉన్నటువంటి వైసీపీ కావచ్చు, డిఎంకే కావచ్చు, టీఎంసీ కావచ్చు, అన్ని పార్టీలకు కూడా కుల రాజకీయాలు, మత రాజకీయాలు, ఈ మతాలు ఎంతమంది ఉన్నారు, ఈ కులంలో ఎంతమంది ఉన్నారు, ఆ వర్గంలో ఎంతమంది ఉన్నారు, ఈ వర్గంలో ఎంతమంది ఉన్నారు, ఆ కమ్యూనిటీ ఏంటి, ఈ కమ్యూనిటీ ఏంటి, ఈ ప్రాంతం ఏంటి, ఆ ప్రాంతం ఏంటి, ఇలా విభజించి అన్ని విధాలుగా కూడా ఓట్లు రాబట్టే ప్రయత్నాలు చేశాడు ఈ యొక్క టీం మొత్తం కూడా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం, అంటే తన దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా మైనస్లుగా కనిపిస్తున్నాయి, విమర్శించడానికి బాగా ఉపయోగపడుతున్నాయి. అంటే మనం చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం, అందరికీ అదే పరిస్థితి. రాజకీయ నాయకులు సగటు రాజకీయ నాయకుడిలాగే మాట్లాడుతాను, నేను అది కాదు ఇది కాదు, నేను రాజకీయ నాయకుడిలాగా కాదు, ఈసారి కొత్తగా రాజకీయాల్లో కొత్త వరవడ సృష్టిస్తాను, ఫక్తు రాజకీయ నాయకులు పరిస్థితి మొత్తం మార్చేస్తాను, ఈ యొక్క విధానం మార్చేస్తాను, సాంప్రదాయ రాజకీయాలని పూర్తిగా తుడిచిపెట్టిపోయేలా చేస్తాను అన్నాడు. మళ్ళీ సేమ్ ఇప్పుడు మామూలు రాజకీయ నాయకుల్లాగే విమర్శిస్తున్నాడు.